ఉద్యోగ అవకాశాలు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ట్రాన్స్ఫర్లు చేస్తామని పలువురిని నమ్మించి మోసం చేసి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షలను వసూలు చేసిన ఆరుగురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి డూప్లికేట్ రబ్బర్ స్టాంపులను స్వాధీనం చేసుకున్నామని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్బాబు వెల్లడించారు శుక్రవారం నగర్లోని సిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమాపేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులను చీటింగ్ చేయడమే కాకుండా నేను ఆదివోను మాట్లాడుతున్నాను త్వరలో ఇల్లు వస్తాయని బాధితులకు నకిలీ వ్యక్తులతో ఫోన్లో మాట్లాడించారు ప్రభుత్వ సలహాదారుడైన నరేందర్ రెడ్డి పేరును కూడా వాడుకున్నారని సుధీర్ బాబు వెల్లడించారు ఆరుగురు నిందితులు వన్ సురేందర్ రెడ్డి ఐసీఐసీఐ బ్యాంక్ ద్వారా లావాదేవీలు జరిగాయని ఇందులో కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు క్రికెట్ బెట్టింగ్ లో పెట్టాడని పేర్కొన్నారు ఇలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు ఇలాంటి వారు తారసపడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు బ్రేక్ మీకు అనౌన్స్ చేస్తున్నాం ప్రభుత్వ రంగంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల నేమ్ షాపింగ్లో కానీ వాళ్ళలాగా ఇన్పర్సినేట్ చేసి కొన్ని వల్యూబుల్ పీపుల్ని చీట్ చేసిన ఫ్రాడ్స్టర్స్ని పట్టుకోవడం జరిగింది అది మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇటువంటి మోసాలు వేరే ప్రజలు గురి కావద్దు ఇలా మోసాలు చేసిన వాళ్ళు తప్పకుండా పట్టుబడతారనేటువంటి ఒక భయం వాళ్ళ మనసులో వెళ్ళాలి కాబట్టి మీకు విశదీకరిస్తున్నాం దీని ద్వారా ప్రజలు ఎవరు కూడా మోసపోకుండా ఉండే విధంగా మేము చేస్తున్నాయి ప్యాక్ దీంట్లో ఒక త్రీ వెరైటీస్ ఆఫ్ ఫ్రాడ్స్ ఈ ఫ్రాడ్స్ చేశారు ఒకటి ఏంటంటే టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇప్పిస్తున్నాము మాకు అధికారుల దగ్గర ప్రభుత్వంలో ఇంపార్టెంట్ పీపుల్ మాకు చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ ద్వారా ఇది మేము సీజ్ చేసిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అయినట్టుగా ఒక క్రియేట్ చేసే ఫేక్ డాక్యుమెంట్ డబుల్ బెడ్రూమ్ అలాట్ కాలేదు ఏం లేదు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసాము అని చెప్పి ఇటువంటి డాక్యుమెంట్స్ ఈ ఎవరైతే గలీబుల్ పీపుల్ ఉన్నారో నైన్టీ ఎయిట్ పీపుల్ దగ్గర ఇటువంటి ఇప్పటి వరకు చేసిన డాక్యుమెంట్స్ సీజ్ చేస్తాం ఇంకా చాలా మంది దగ్గర ఈ విధంగా వీళ్ళు చేశారు వీళ్ళు క్రియేట్ చేయడానికి స్టాంప్స్ తయారు చేస్తారు ఆడియోగా యాక్ట్ చేశారు ఒక అర్శని రెడ్డి అని ఒక నేను చూసిన వాళ్ళు అంతేకాకుండా ఒక ముఖ్యమైనటువంటి ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్నటువంటి పబ్లిక్ అఫైర్స్ సలహాదారులు శ్రీ వేం నరేంద్ర రెడ్డి గారి పేరు కూడా వీళ్ళు వాడారు ఇది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పడంలో ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పడంలో ఆయన పేరును వాడారు ఇలా చాలామంది వాళ్ళకి సంబంధం లేకున్నా కానీ ఇటువంటి ప్రాసెసర్స్ ఇటువంటి నేమ్స్ ట్రాపింగ్ వాళ్ళ నేమ్స్ ద్వారా ఫోన్ చేసినట్టు చెప్పడం మూలంగా అవి నమ్మేసి వీళ్ళు చెప్పే నిజమే అనుకొని అమాయక ప్రజలు వాళ్ళకి డబ్బులు వేయడం జరిగింది ఈ పర్టికులర్ కేసులో మేము పట్టుకున్నటువంటి ఆరుగురు నేరస్తులు వీళ్ళ దగ్గర ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కోటల్ ఫ్రాడ్ జరిగినట్టుగా మేము కనుక్కున్నాం దగ్గర వీళ్ళు ఇవన్నీ చేసిన డబ్బులన్నింటినీ కూడా ఈ ఎవరైతే సురేందర్ రెడ్డి అనే అతను ఏవన్ను ఉన్నాడో అతను అన్నింటినీ క్రికెట్ బెట్టింగ్ లో పెట్టాడు డబ్బులన్నింటి క్రికెట్ బెట్టింగ్ లో పెట్టినవి ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా ఈ పే చేసిన అకౌంట్ ద్వారా పే చేసినవి వన్ క్రోర్ రూపీస్ ఉన్నాయి ఈ ప్రాసెస్ ఆఫ్ చీటింగ్ పీపుల్ ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్ లో స్టార్ట్ అయ్యింది అంటే డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి అప్పుడు ఎలక్షన్స్ రావడం ఆ టైంలో అందరి కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటే ఎలక్షన్ కోడ్ తర్వాత చేస్తామని చెప్పడం అలానే ఈలో ఏ సిక్స్ ఉన్నారు ఆవిడ ఆర్డిోగా వాళ్ళతో మాట్లాడడం ఫోన్ చేసి నేను ఆర్డివోను మళ్ళీ ఇస్తాను కొంచెం వెయిట్ చేయండి అని చెప్పడం ఇలా ఈ డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ చేయడం దాంట్లో ఇటువంటి తప్పుడు పద్ధతిలో ప్రజల్ని మబ్బి పెట్టారు ఇంకొక దాంట్లో ఏంటంటే ఈ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి అంతేకాదు ట్రాన్స్ఫర్స్లో రెండిట్లో కూడా ఇట్లా ప్రభుత్వ సలహాదారులు అభయ్ నరేంద్ర రెడ్డి గారి పేరును చెప్పడం జరిగింది దీంట్లో ఒకరి ఒక డిపార్ట్మెంట్లో ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయి గురుగులాస్ ఉంటాయి ఆ గురుకులలో ఉన్నటువంటి సెక్రటరీ గారి దగ్గర కూడా మీరు వెళ్ళడం జరిగింది ఇందులో ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక ఉద్యోగం కాని వెళ్ళారు వాళ్ళు ఫస్ట్ వీళ్ళే ఉద్యోగం కావాలి అని ఎలా అన్నారు రెడ్డి గారు ఫోన్ చేసినట్టుగా చెప్పి ఉద్యోగం ఈ పలానా వ్యక్తికి ఏమని చెప్పి పంపించారు వాళ్ళు వీళ్లకు మాట్లాడి నేను మాట్లాడుతా నరేంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగా చెప్పారు వాళ్ళు అతను మాట్లాడేది సురేంద్ర రెడ్డి అనే వ్యక్తి మాట్లాడారు ఆ వ్యక్తిని వెళ్ళిన వ్యక్తిని మేము ఉద్యోగం ఏమని చెప్తే లైక్ కొంచెం మాక్ క్లాసెస్ తీసుకొని ట్రైన్ ఉన్నట్టయితే తీసుకుంటామని చెప్తే ఇతను మనకు ఇందులో ఏ టూ ఏ త్రీ ఉన్నారు అని ఇతను కెమిస్ట్రీలో ఎంఎస్సీ చేస్తారు ఆయన ద్వారా చెప్పించి అతను బికాస్ ఈ ట్రైన్ ట్రైన్ అండ్ ఆల్ స్టడీ సో ఇప్పుడు టెల్ సో అతనికి ఉద్యోగం వచ్చి తర్వాత వేరే వాళ్ళు కూడా ఇవ్వండి చెప్పిన వాళ్ళకి ఉద్యోగం ఇప్పించాము ఉద్యోగం వచ్చింది అని చెప్పడం మూలంగా వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం రెడీ అయ్యారు ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ఉద్యోగం ఇప్పించాలి అని ఫోన్ చేస్తారో ఆ అధికారులను కూడా వీళ్ళు మోసం చేస్తారు బుట్టలో వేస్తారంటారు అట్లా చేస్తారు ఎలా అంటే ఆ అధికారి వీళ్ళు నడడం మొదలు పెట్టారు పెద్ద మనిషి పరిచయం ఉంది కదా అని చెప్తున్నావు కదా నా ట్రాన్స్ఫర్ కూడా చేయించుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు సో ఈ ట్రాన్స్ఫర్ కోసం అంటే వాళ్ళు మోసం అంత బాగా మోసం చేస్తారు వాళ్ళని చేసేవాళ్ళు నమ్మి మళ్ళీ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు వాళ్ళని కొంచెం మంచి పోస్టింగ్ ఇప్పియమండి అలా కొందరు చేసుకొని అప్పుడు వాళ్ళు ఎలా అంటే వీళ్ళు సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు గురుకుల సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు అప్పుడు అలుగు వర్షన్ గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు ట్రాన్స్ఫర్ కావాలి అని ఇట్లా చెప్పారు అని ఆవిడ కూడా ఫోన్ చేశారు మేడం కూడా ఫోన్ చేశారు బట్ సర్ప్రైజ్ అలా ఫోన్లు జనరల్గా చేయరు అని తర్వాత నువ్వు బయట వెయిట్ చేయని చెప్పిన తర్వాత మళ్ళీ లేడీ ఎవరైతే ఎవరైతే అనుకుంటున్నారు ఒక గురుకుల కాలేజ్ జూనియర్ కాలేజ్లో ప్రిన్సిపల్గా ఉన్న లేడీ వెళ్ళారు లక్ష్మి అని చెప్పేసి ప్రిన్సిపల్గా ఉంది ఆవిడ వెళ్ళి ఈ చెప్పిన దాన్ని నమ్మి అతను ఫోన్ చేస్తానని చెప్తే సురేందర్ రెడ్డి ద్వారా ఫోన్ చేయించి సెక్రటరీ గారికి నాకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కావాలని చెప్పారు అంటే అంతగా వాళ్ళు నమ్మించగలిగారు చెప్పారు అది చేయించడానికి కోసం చెప్పేసి సెక్రటరీ గారి దగ్గర వెళ్ళగలిగారు సో బట్ సెక్రటరీ గారు తెలివిగా ఈ అని తెలుసుకొని అది చేయలేదు అయితే ఇందులో మీకు ఎందుకు మేము ఈ ప్రశ్నలో ద్వారా తెలియజేస్తున్నాం అంటే సెక్రటరీ గారు కాబట్టి తెలుసుకోగలిగింది డిఫరెంట్ మెథడ్స్లో బట్ సామాన్య ప్రజలకి తెలీదు అంత పెద్ద మనిషి పేరు చెప్పేసరికి నిజమే అనుకొని ఇచ్చేస్తారు అది జరగదు ఫేర్ ఫ్రీ అండ్ ఫేర్ లో ఈ ఛాన్సెస్ కానీ పోస్టింగ్ సెలెక్షన్స్ కానీ ఉంటాయి డబుల్ బెడ్రూమ్ అలవాటు ఉంటాయి అనేది మెసేజ్ ఇవ్వడానికి కోసమే మేము చెప్తాం సో కామన్ పీపుల్ ఏమైందంటే ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతారు వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరుగుద్ది వీళ్ళేమో ఆ డబ్బులు తీసుకొని బెట్టింగ్లో పెట్టి వాళ్ళ దలసాలు చేస్తున్నారు అడిగితేనేమో మేము మళ్ళీ చేయిస్తాము కొంచెం డిలే అవుతుంది చెప్పి ఒక ఆర్డియో గారు ఫోన్ చేస్తారు ఆడియో గారు స్టాంప్తో కూడా సంతా పెట్టినా కూడా సీజ్ చేస్తాము సో ఒక టోటల్ ర్యాకెట్ అనమాట వాళ్ళు ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయ్యి వాళ్ళతో సహాయం కోసం వెళ్ళి అధికారుల చెప్పి మళ్ళీ వాళ్ళకు కూడా మోసం చేసి వాళ్ళని కూడా మీకు లాభం చేస్తాం మీకు ఉద్యోగం అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసినట్టు ఇట్లా అడ్వైజర్ గారు నేను మాట్లాడుతున్న అడ్వైజర్ అని చెప్పి మాట్లాడి ఆయన పేరును మిస్యూజ్ చేసి ఇచ్చేస్తారు ఇది అంతేకాకుండా స్టేట్ గవర్నమెంట్లోనే ట్రాన్స్ఫర్స్ కాదు ఎఫ్సీఐ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కూడా ఉద్యోగం కల్పిస్తా అని చెప్పారు వాళ్ళకి ఇంకా ఎక్కడ ఈ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్ వెళ్ళారు ఆఫ్ ఇండియా పోస్ట్ కూడా ఇప్పిస్తాం అని అప్పుడు ఇద్దరు దగ్గర కూడా వాళ్ళు డబ్బులు తీసుకోవడం జరిగింది ఈ విధంగా టోటల్ మనకు తెలిసినది ఇప్పుడు నూట ఏడు మంది దగ్గర ఇలా డబ్బులు తీసుకోవడం జరిగింది ఈ సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ట్వంటీ ట్వంటీ వన్ లో కూడా బెట్టింగ్ కేసులో నేరం పోలీస్ స్టేషన్ లో ఆయన అరెస్ట్ చేయడం ఈ బెట్టింగ్ ఆడుతున్నాయి ఇటువంటి ప్రకటనలో అతను ఇన్వాల్వ్ అయినాడు ఇందులో మీకు ముఖ్యంగా ఉన్నటువంటి నేరస్తులు సురేందర్ రెడ్డి ఇతను బేసికలీ ఒక మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో అతను వాళ్ళ మదర్ పనిచేస్తుంటే అందులో చిన్నగా కాంట్రాక్ట్ కలిసిలో పనిచేస్తున్నాడు అప్పుడు అప్పటి నుంచి కూడా నేను ఒక ఎంప్లాయీని గవర్నమెంట్ అని చెప్తూ ఉండడం వలన అందరూ నమ్మేయడం చేస్తారు గవర్నమెంట్ ఇంటరాక్షన్లో చిన్న చిన్న అధికారులకు కలుస్తుంటాడు కాబట్టి ప్రభుత్వ అధికారిగా ఎలా ఉంటారని చెప్పి చేయడం జరిగింది నేర్చుకొని అతనే భీమ్ నరేందర్ రెడ్డి లాగా ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను ఈ పని చేయండి అని చెప్పడం మోల్ అది ఇలా ఏ ఎవరు కూడా అలా ఫోన్ రావు ఎవరు అట ఫోన్ చేసినప్పుడు నమ్మద్దు ఇటువంటి ప్రొసెస్ చేస్తున్నారని చెప్పే ఉద్దేశం ఈ కేసు వల్ల మీకు చెప్తున్నాం అలానే రోజు అని ఒక మరి ఆ రోజు అని ఒక లేడీ ఉంది ఆవిడకి డబ్బులన్నీ ఆవిడ అకౌంట్ లో ఇవ్వడము కొన్ని కొన్ని డైరెక్ట్ క్యాష్ చేయడం కొంచెం చెక్ కూడా ఇవ్వడం వాళ్ళకి నమ్మకం కలగడానికి కోసం చెక్ ఇవ్వడం ఈ రోజు అనే అమ్మాయి దగ్గర లేడీ దగ్గర ఫిఫ్టీ ఇయర్ ట్వంటీ ఇయర్స్ లేడీ ఆవిడ దగ్గర ఈ మనీ డిపాజిట్ చేయడం జరిగింది చెప్పాను ఈ ఎంఎస్సీ కెమిస్ట్రీ చేశాడు ఆయన ద్వారా కూడా ఇటువంటి ఫ్రాడ్ ఉండి ఉంది వేరే గల్యూబుల్ పీపుల్ ని అమాయక ప్రజల్ని అట్రాక్ట్ చేస్తూ ఈ విధంగా మోసం చేయడం జరిగింది అలానే వెంకటేష్ని దాని తర్వాత గోపాల్ నాయక్ వీళ్ళు కూడా ఎంటర్ యాక్టివిటీలో సపోర్ట్ చేస్తారు ఇందులో ముఖ్యంగా ఏంటంటే హర్షిని రెడ్డి ఈవిడ ఫోన్లో ఆర్డిఓగా మాట్లాడుతాను అనమాట నేను ఇట్లా కీసరాలు మీకు అలాట్ చేస్తాను లేకుంటే ఇక్కడ చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేస్తానని చెప్పడం జరుగుతుంది ఒక డిలే అయితే కూడా కొన్ని ఎలక్షన్లు ఉన్నాయి కొంచెం బోర్డు ఉంది తర్వాత చేస్తాను కూడా చెప్పడం సో ఈ విధంగా వీళ్ళు మొత్తం నూట ఏడు మందిని చీట్ చేయడం త్రీ కైండ్ ఆఫ్ ఫ్రాడ్స్ వన్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ చేస్తామని చెప్పేసి తొంభై ఎనిమిది మంది దగ్గర ఇంకా ఇరవై మంది ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం దానికోసం ఏంటంటే ఈ సర్టిఫికేట్ తయారు చేయడం స్టాంప్ తయారు చేయడం ఆ స్టాంప్ ఎవరు చేశారు ఆ సర్టిఫికేట్ చేస్తారు కూడా మన ఈసీఐ దగ్గర ఉన్నాయి ఆ రెండు షాప్స్ కూడా మేము అదొక టూ మో రెండు పికప్ చేస్తాం అలానే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు చెప్పేసి ఇద్దరికి చెప్పడము ఈ ట్రాన్స్ఫర్ యాక్టివిటీలో ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి కూడా ఈ సోషల్ వెల్ఫేర్ గ్రూపుల స్కూల్స్లో ప్రిన్సిపల్స్కి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ మారుస్తామని చెప్పి ఇటువంటి కోరుకున్న ప్లేస్లో మీకు ట్రాన్స్ఫర్స్ ఇస్తామని చెప్పడం వాళ్ళని మోసం చేయడం ఆ దానికోసము ఉన్నతమైనటువంటి పోలీసులు ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు వాడుకోవడం అలా చీట్ చేయడం జరుగుతుంది ఇటువంటిదన్నీ నమ్మదు ఏమైనా వస్తే మేము మీకు యాక్సెస్ ఉన్న పోలీస్ అధికారికి ఇన్ఫామ్ చేయండి ఇవి లేదు అంటే నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పండి ఇట్లా నాకు ఈ పలానా పేరు నుంచి ఫోన్ వచ్చింది ఈ పలానా నంబర్ నుంచి వచ్చిందని చెప్పండి మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం చేసేటువంటి వాళ్ళని పట్టుకుంటాం ఎందుకంటే ఫేర్ మెథడ్స్లో సిస్టమ్ రన్ అవ్వాలనే ఉద్దేశంతో అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఒకరిద్దరు ఇలా ఒక గ్యాంగ్ ఫామ్ అయిపోయి మిస్యూజ్ చేస్తూ ఉండి ఫ్రాడ్సెస్గా క్రియేట్ అవ్వడం చాలా చాలామంది ప్రజలు అమాయకులు మోసపోతున్నారు కాబట్టి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే దిస్ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం మీరు ప్రెస్ లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి ఐ కెన్ గో త్రూ ఇట్ నౌ హిజిస్టర్ త్రీ కేసెస్ అగైన్స్ దెమ్ ఇది డబుల్ బెడ్రూమ్ ట్రాక్ పైన ఇస్తామని చెప్పిన తర్వాత ఈ ఫ్రాడ్ చేసిన డిఫరెంట్ లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చేశాం ఇంకా మోర్ కేసెస్ కూడా